విజయవాడలో వరద బాధిత ప్రాంతాల వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేడు పర్యటించనున్నారు. సింగ్నగర్ సహా బాధిత ప్రాంతాలను మధ్యాహ్నం 3 గంటలకు పరిశీలించనున్నారు. ఈ మేరకు ఇప్పటికే పులివెందుల పర్యటన ముగించుకుని విజయవాడ చేరుకున్నారు వైఎస్ జగన్. విజయవాడ కృష్ణలంక ఏరియాలో రిటైనింగ్ వాల్ దగ్గర కృష్ణానది ప్రవాహాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన సీఎంగా ఉన్న సమక్షంలో కట్టించిన రిటైనింగ్ వాల్ వల్లే తమ ప్రాణాలు నిలిచాయని వైఎస్ జగన్ కు కృష్ణలంక వాసులు కృతజ్ఞతలు తెలిపారు.